కామారెడ్డి జిల్లా నసురుల్లాబాద్ మండల కేంద్రంలో శనివారం రోజు బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతి వేడుకలను నాయకులు ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఏఎంసీ చైర్మన్ పెరిగ శ్రీనివాస్ మాట్లాడుతూ బాబు జగ్జీవన్ రామ్ స్వాతంత్ర్య సమరయోధుడిగా, సంఘ సంస్కర్తగా, మాజీ ఉప ప్రధానిగా తన పరిపాలనా దక్షతతో అఖండ భారతావనికి విశేష సేవలందించారని కొనియాడారు. ఆయన అభ్యుదయ భావాలు కలిగి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా, కార్మికుల, కర్షకుల అభివృద్ధికి తోడ్పాటు అందించిన గొప్ప నేత అని అభివర్ణించారు. అలాంటి గొప్ప వ్యక్తి ఆశయాలకు అనుగుణంగా ఆయన అడుగు జాడల్లో ముందుకు సాగుతూ సమాజ అభివృద్ధిలో పాలు పంచుకోవాలని కోరారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ మండల కన్వీనర్ టేకూర్ల సాయిలు మాట్లాడుతూ బాబు జగ్జీవన్ రామ్ దళిత జాతిలో జన్మించి ఉన్నత విద్యను అభ్యసించి అంచెలంచెలుగా ఎదుగుతూ స్వాతంత్ర్య సమరయోధుడిగా, ఉప ప్రధానిగా దేశానికి సేవలందించారని అన్నారు. అణగారిన వర్గాల అభివృద్ధికి మరియు కార్మికుల శ్రమ దోపిడీని ప్రశ్నించి వారి ఎదుగుదలకు ఎంతో కృషి చేశారని కొనియాడారు. ఆయన కూతురు మీరా కుమారి 5 సంవత్సరాల పాటు లోక్సభ స్పీకర్గా దేశానికి సేవలందించారని గుర్తు చేశారు. ఆయన గొప్ప మహనీయుడు, నేటి సమాజానికి ఎంతో ఆదర్శమని, అలాంటి గొప్ప నేత యొక్క ఆశయాలను నెరవేర్చే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని దళిత జాతి తరఫున కోరుకున్నారు. కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ కంది మల్లేష్, మాజీ సర్పంచులు తర్నం శాంతయ్య, వనం వెంకటేశ్వరరావు, నాయకులు గొడిసెల నరసింహులు గౌడ్, టేకుర్ల సాయిలు, చెంచు పెద్ద సాయిలు, కోదండ రామారావు, దేశ్పాక్ సాయిలు, అల్లం గంగారాం, టేకుర్ల వాసు, తర్రం పోచయ్య, అశోక్, టేకుర్ల మహేష్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ సందర్భంగా నసురుల్లాబాద్ మండల కేంద్రంలో జయంతి వేడుకలు జరుపుకోవడం జరిగింది. బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతి వేడుకలు ఈరోజు జరుపుకోవడం జరిగింది. బాబు జగ్జీవన్ రామ్ నెహ్రూ గారి మంత్రివర్గంలో మంత్రిగా పనిచేసి మరియు తర్వాత ఉప ప్రధానిగా పనిచేయడం జరిగింది. మరి ఆయన జాతీయ ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. మరి కార్మికుల కొరకు వారు ఎంతో కృషి చేసిన వ్యక్తి. మరి ఆయన ఆశయాలను ఈరోజు మనం కొనసాగించాలని కోరుకుంటూ మరి ఈ నసురుల్లాబాదు మండల తరపున అందరికీ నేను తెలియజేస్తున్నాను. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. మరి ఆయన బడుగు బలహీన వర్గాల కొరకు ఎంతో కృషి చేసిన వ్యక్తి. వారి ఆశయాలు కొనసాగించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు నసురుల్లాబాద్ మండల కేంద్రంలో దళిత జాతి ముద్దుబిడ్డ బాబు జగజీవనరావు వారి జయంతి 118 జయంతి సందర్భంగా నసురుల్లాబాద్ మండల కేంద్రంలో ఘనంగా జరుపుకున్నాము. ఈ బాబు జగజీవనరావు దళితుల కోసము, అట్టడి వర్గాల కోసము ఎంతో కృషి చేశారు. ఈయన స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. అలాగే కేంద్ర మంత్రిగా పనిచేశారు. మన భారతదేశ ఉప ప్రధానిగా చేశారు. ఈయన కూతురు మీరా కుమారి 5 సంవత్సరాలు స్పీకర్గా చేయడం జరిగింది. ఈయన ఆదర్శాన్ని ముందు తీసుకొని వెళ్దామని మా దళిత తరఫున కోరుకుంటున్నాం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.